నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ అండి. ప్రజెంట్ మనము ఫిబ్రవరి నెలలో పుచ్చ పంటలో అంతర పంటగా వేసినటువంటి బొప్పాయి ప్లాట్లు అయితే ఉన్నానండి. ఈ ప్లాట్ పూర్తిగా దెబ్బతిని చేజారిపోయింది అనుకునే టైంలో మళ్ళీ మెయింటెనెన్స్ ఇచ్చి రికవర్ అయితే చేసుకున్నాము. చాలా వరకు క్రాప్ అయితే ఇందులో మనకు ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ ఉంది, రికవర్ చేసుకున్నాము. ఇవాళ అయితే మనము వెంచూరీ ద్వారా ఎరువులు అయితే ఎక్కిస్తున్నాము. మరి వెంచురీ ద్వారా ఎరువులు ఎక్కిస్తుంటే అది కూడా వీడియో చేయాలా అని చెప్పి మీరు అనుకోవచ్చు. ఇక్కడ ఏం ఎరువులు ఎక్కిస్తున్నాం అనేది ఈ వీడియో చేయట్లేదండి. మనం వెంచూరీకి ఎరువు ఎలా ఎక్కిస్తున్నాం అని చెప్పి చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఈ ప్లాట్ కి సెపరేట్ గా మోటార్ అనేది లేదు. ఇది మనము లీజ్ బేసిస్ లో తీసుకున్నటువంటి one point two acres plot. వేరే ప్లాట్ లో ఉన్నటువంటి మోటార్ దగ్గర నుండి ఇక్కడికి వాటర్ వస్తాయి. ఇద్దరు ముగ్గురు రైతుల ప్లాట్లు దాటుకొని నీళ్లు ఇక్కడికి రావాలన్నమాట. మనము మోటార్ దగ్గర నుండి ఫెర్టిలైజర్ ఎక్కించామంటే మధ్యలో వాళ్ళు ఎక్కడన్నా గేట్ వాళ్ళు ఆన్ చేశారంటే వాళ్ళ ప్లాట్లకి మనకు ఫెర్టిలైజర్ అనేది వెళ్ళిపోతుంది. సో అందుకని చెప్పి సెపరేట్ గా స్పెషల్ గా మా బ్రదరు ఆయన ఆలోచన మేర ఆయన ఒక వెంచూరీ సెటప్ అయితే ప్రిపేర్ చేశారు ఈ ప్లాట్ కోసం అని చెప్పి. మీకు నార్మల్ గా వెంచూరీ సెటప్ అనేది మనకు మోటార్ దగ్గరే ఉంటుందండి. మోటార్ దగ్గరే ఎరువులు అనేవి మిక్స్ చేసుకుని డ్రమ్ముకి మనకు డ్రిప్ కి అయితే మనం ఇలా వెంచూరీ సెటప్ ద్వారా అయితే ఇచ్చేస్తాము. కాకపోతే ప్రతి ప్లాట్ కి మోటార్ కనెక్షన్ అనేది ఒకటే ఉంటుందని ఉండదండి. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు రైతులు మిక్స్ అయ్యి ఒకే బోరు వేసుకుని ఒక మోటార్తో సేద్యం చేసే వాళ్ళు ఉంటారు. అటువంటి ప్లాట్లకి ఇలా వెంచూరీ సెటప్ అనేది ప్రిపేర్ చేసుకుంటే మనకు ఫెర్టిలైజర్ అనేది మనము మోటార్ దగ్గర నుంచి ఇచ్చినప్పుడు మిడిల్లో వేరే రైతులు వాళ్ళ ప్లాట్లకి గేట్ వాల్స్ అనేవి ఆన్ చేస్తే వాళ్ళ ప్లాట్లకి ఎరువు వెళ్ళిపోతుంది అనే భయం లేకుండా అయితే మన ప్లాట్ దగ్గరే గేట్ వాల్ దగ్గర ఇలా వెంచూరీ సెటప్ అనేది మీరు సెట్ చేసుకున్నట్టయితే డైరెక్ట్ మనకు గేట్ వాల్స్ దగ్గర నుండి ఫెర్టిలైజర్ అనేది మనము మోటార్ దగ్గర అయితే ఎలా ఎంత ప్రెజర్తో అయితే మనం ఫెర్టిలైజర్ ఇవ్వగలుగుతామో ఈ సెటప్తో మనం డైరెక్ట్గా గేట్ వాల్ దగ్గర నుండి కూడా ఇచ్చేయచ్చు. మినిమం పదిహేను నుండి ఇరవై నిమిషాలకి రెండు వందల లీటర్ల నీటి క్యాప్ నీటిని అయితే ఈ వెంచూరీ ద్వారా అయితే మనమైతే ట్రిప్కి అయితే ఇచ్చేయచ్చండి. మరి ఈ వెంచూరీ సెటప్కి మనం వన్ ఇంచ్ వెంచూరీకి అయితే పీవీసీ పైపులతో మీరు చూస్తున్న విధంగా అయితే అటాచ్మెంట్స్ అయితే చేసుకున్నామండి. మరి ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా వెంచూరీ అనేది ఒక సైడ్ పెట్టి మనము ఇన్లెట్ అయ్యే వాటర్ని ఇప్పుడు మీకు అయితే చూపిస్తున్నానండి. మనకు ఫెర్టిలైజర్ వాటర్ని డైరెక్ట్ మీకు డ్రమ్ములో పెట్టి అయితే చూపిస్తున్నాను. మనకు ఎంత ఫెర్టిలైజర్ వాటర్ని అయితే ఇది డిస్పెన్స్ చేయగలదని చెప్పి పదిహేను నిమిషాల్లో మనకు మ్యాక్సిమం రెండు వందల లీటర్ల నీటిని అయితే మనకైతే ఈ వెంచూరీ ద్వారా అయితే ఇచ్చుకోవచ్చండి. ఈ వెంచూరీ సెటప్ని మనము గేట్ వాల్స్ దగ్గర మనం ఎటు సైడ్ అయితే ఫెర్టిలైజర్ పంపించాలో దానికి ఆపోజిట్ సైడ్లో వెంచూరీ వచ్చేలా సెట్ చేసుకుని ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా సెట్ చేసుకుని ఆపోజిట్ సైడ్లో అవుట్లెట్ ఉన్నటువంటి పైప్ని అయితే ఇన్సర్ట్ చేసి గేట్ వాల్ అనేది ఆఫ్ చేసేసి వెంచూరీని అయితే ఆన్ చేసినామంటే మనకు ఈ డ్రమ్లోని వాటర్ మనకు ఆపోజిట్ సైడ్లో వెళ్ళేటటువంటి వాటర్ ప్రెజర్తో మనకు పీల్చుకుని మనకు ఫెర్టిలైజర్ అనేది ప్లాట్ లేక అయితే డిస్పెన్స్ అయితే అయిపోతుంది. మినిమం పదిహేను నుండి ఇరవై నిమిషాల లోపు మనకు వాటర్ ప్రెజర్ని బట్టి ఈ ఫెర్టిలైజర్ని లాగే సామర్థ్యం అనేది వెంచురీ పైన అయితే బేస్ అయి ఉంటుంది. నేను ఫెర్టిలైజర్ని అయితే చెక్ చేశానండి. ప్లాట్ మీకు ఎక్కువ తగ్గులుగా ఉన్నా కానీ మనకి ఈ ప్రెజర్తోనే మనకు ప్లాట్ మొత్తానికి ఫెర్టిలైజర్ అనేది అయితే రీచ్ అవుతుంది. మరి వివిధ రకాలుగా అయితే రైతులు అయితే ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తుంటారు. కొంతమంది మోటార్లు యూజ్ చేస్తుంటారు, కొంతమంది బ్యాటరీ స్ప్రేయర్లు యూజ్ చేస్తుంటారు. మనమైతే డైరెక్ట్ మోటార్ దగ్గర నుంచి కొన్ని ప్లాట్లు ఇస్తాము. మోటార్ సదుపాయం లేనటువంటి ప్లాట్లకి ఇలా ఒక చిన్న వెంచరీ సెటప్ అనేది ఒక పదిహేను నుండి రెండు వేల రూపాయల లోపల రెడీ చేసుకుని అయితే ఇలా అయితే ఫెర్టిలైజర్ అయితే ఇస్తున్నామండి. సో రిజల్ట్ అనేది బాగుంది. మనకు ప్లాట్లు అన్ని అన్ని చోట్లకి ఫెర్టిలైజర్ అయితే వెళ్తుంది. మరి ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన సమాచారాల కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.